అమ్మ అందరూ ఒక్కసారి సైలెంట్గా ఉండండి, మనం మీటింగ్ స్టార్ట్ చే
మన జిల్లా అంటే ప్రెస్కి వస్తానన్నారు అనుకుంటున్నారు కదా, ఇంక వస్తారా?
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య రాష్ట్ర సమితి సమావేశం ఈ రోజున రాజమండ్రిలో జరుగుతూ ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో పోరాటానికి సమాయత్తం అయ్యే నిర్ణయాలు ఈ సమావేశంలో మేము తీసుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు సూపర్ సిక్స్ పేరుతో ఈ రాష్ట్రంలో పథకాలను తీసుకొచ్చి మహిళలకు అందుబాటులో అన్ని పథకాలని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి వాగ్దానం చేసింది. అది ప్రజలందరూ ఆశపడి ఓట్లు వేసిన విషయం మనం చూసాం. కానీ ఇవాళ సూపర్ సిక్స్ అనేది ఆచరణలో ఏమాత్రం అందుబాటులో లేకుండా మహిళలు ఇబ్బంది పాలు చేసే పరిస్థితి క్లియర్గా కనిపిస్తున్న విషయాలు మేము ఇవాళ ఎక్స్పోజ్ చేయదలుచుకున్నాం. దాంట్లో ముఖ్యంగా ఏదైతే ఇవాళ అమ్మఒడి అన్నారో, అమ్మఒడి మే నుండి ఇస్తాం అంటున్నారని చెప్తున్నారో అది వాగ్దానమైనా మళ్ళీ నెరవేర్చే పరిస్థితి ఏదన్నా ఉందా అని అడుగుతున్నాం. దాంతోపాటు ఆడబిడ్డ పథకం ఇవాళ రాష్ట్రంలో పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్స యాభై తొమ్మిది సంవత్సరాల నిండిన వరకు ఉన్న మహిళలందరికీ నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున మేము ఎలక్షన్లో గెలిచిన వెంటనే వాళ్ళ అకౌంట్లో వేస్తాం, అమల్లో చేస్తాం, దీని అవి వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు వాడుకోవడానికే ఇవి ఇస్తున్నామని చెప్పేసి వాగ్దానం చేశారు. ఇవాళ మీ ప్రభుత్వం వచ్చి సంవత్సరం దగ్గర దగ్గరగా అవుతుంది. ఇంతవరకు ఆ పథకాన్ని ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు? దానికి బడ్జెట్లో కేటాయింపులు కూడా ఎందుకు చేయలేదనేది మేము ప్రశ్నించదలుచుకున్నాం. దాంతోపాటు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పారు. ఒక పక్క మూడు సిలిండర్లు ఉచిత ఉచితం అంటున్నారు, కేంద్ర ప్రభుత్వం ఒక పక్క రేట్లు పెంచుతూ ఉంది. నిన్న కాక మొన్న గ్యాస్ ధర ఒకేసారి పెంచడం మనం చూసాం. అంతేకాకుండా ఇవాళ గ్యాస్ సిలిండర్లు మూడు ఉచితంగా ఇస్తాం. దాంట్లో ఇవాళ రాష్ట్రంలో నూటికి యాభై శాతం మందికి ఎవరికి కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ ఇంప్లిమెంట్ కావట్లేదు. ప్రత్యక్షంగా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామందికి మూడు సిలిండర్లు ఉచితంగా పొందిన వాళ్ళు లేరు. దానికి కారణం ఏంటంటే రేషన్ కార్డులు చెప్పట్లేదు, లేకపోతే మీ మీ పేరు అందులో నమోదు కాలా దాంట్లో అని చెప్పడంతో చాలామంది ఇవాళ అందులో అర్హులుగా లేరనేది కనిపిస్తూ ఉంది. ఇవాళ రేషన్ కార్డులు దాంట్లో ఏదైతే లింకేజ్ పథకం పేరుతో అన్నారో వాళ్ళందరినీ కూడా వెంటనే లింక్ చేయాలని, ఎవరైతే దారిద్ర్యరేఖ దిగునున్నారో వాళ్ళందరికీ వెంటనే రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య మేము పోరాటానికి సమాయత్తమవుతున్నాం. దాంతోపాటు ఇవాళ ప్రభుత్వం చేసిన వాగ్దానంలో ముఖ్యంగా పేదవాళ్ళకి ఇంటి కల సాకారం చేస్తామని చెప్పారు. గత ప్రభుత్వం ఏదైతే తప్పిదాలు చేసిందో ఆ తప్పిదాలు మేము చేయమన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా సర్వే చేసి మేము నలభై ఐదు లక్షల మంది మేము లబ్ధిదారులను గుర్తించాం, అందులో ముప్పై లక్షల మంది కడుతున్నాం అని చెప్పేసి పనికిరాని గుంటలు గుంటలు శ్మశానాలు స్థలాలు ఇప్పించి కాగితాలు ఇచ్చి స్థలం ఎక్కడో తెలియదు, ఏం చేస్తారో తెలియదు, అలాంటి మోసం చేసి ప్రజలు మోసం చేశారు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మేము పాతిక లక్షల మందికి మేము గృహ నిర్మాణానికి డబ్బులు కేటాయిస్తామని చెప్పారు చెప్పారు వాగ్దానాన్ని ఎందుకు ఇప్పటి వరకు అమలుపరచట్లేదు? ఇవాళ రాష్ట్రంలో మీరు చెప్పిన పాతిక లక్షల మంది కాదు, దాదాపు మా అంచనా ప్రకారం దాదాపు గత ఎనిమిది నెలలుగా రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో మేము సర్వే చేస్తే ఆ సర్వేలో మాకు దాదాపు నలభై ఐదు లక్షలకు పైగా మహిళలు ఇంటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఏదైనా ప్రభుత్వం నుండి సాయం వస్తుందంటే ప్రధానమంత్రి నుండి వస్తుందా, లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి నుండి వస్తుందా, ఆ పథకం ఏ పథకం మాకు ఇంప్లిమెంట్ అవుతుంది, దీనివల్ల మేము సొంత ఇంటి నిర్మించుకోవచ్చు కదా అన్న ఆలోచనతో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో క్యాబినెట్లో కూడా నిర్ణయం చేసింది. ఆ నిర్ణయాన్ని ఇంతవరకు ఆచరణ రూపంలో తీసుకురాలేదన్న మాట వాస్తవం. దానికి తగ్గట్టు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఆరు బడ్జెట్లో కూడా కేటాయింపులు చూస్తే పది ఇరవై లక్షల మంది ఇరవై ఐదు లక్షలు ఇల్లు కడతామని చెప్పారు. మీరు కేటాయింపులు ఎన్ని జరిగినాయి అంటే ప్రతి లక్ష ప్రతి వాళ్ళకి పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇస్తామని మీరే చెప్పారు. వాళ్ళకి కట్టుకోవడానికి నాలుగు లక్షలు ఇస్తామని మీరే చెప్పారు. ఇవాళ ఐదు లక్షలు ఇమ్మని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మా డిమాండ్ పక్కన పెట్టిన మీరు ఇస్తానని నాలుగు లక్షలు కూడా కే బడ్జెట్లో కేటాయించిన చూస్తే ఎంత చూసినా ఆరు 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 వేల మూడు వందల నలభై ఆరు కోట్లు కేటాయించారు. అంటే పాతి లక్షల మందికి ఈ ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు సరిపోతాయా? అలాగే కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కూడా పది లక్షల కోట్ల కేటాయిస్తున్నాం బడ్జెట్లో అని చెప్పింది. అది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇచ్చేది పది లక్షల కోట్లు, మన రాష్ట్రానికి రావాల్సిన వాటా ఎంత? ఈ వాటాను ఎందుకు తీసుకోలేకపోతున్నారు? నిన్న నరేంద్ర మోడీ గారు అమరావతి శంకు పునర్నిర్మాణ శంకుస్థాపనకు వచ్చారు. గతంలో వచ్చారు వచ్చారు ముత ముంత మట్టి చెంబు నీళ్ళు ఇచ్చి వెళ్ళిపోయారు. నిన్నేదో పవన్ కళ్యాణ్ గారికి చాక్లెట్ ఇచ్చి వెళ్ళారంట. మేమైతే మేమైతే చూ చూడలే. ఆయన చాక్లెట్లు ఇస్తారో మట్టి ఇస్తారో నీళ్ళు ఇస్తారో మాకు అనవసరం. కానీ ఈ దేశంలో పుట్టిన ప్రతి వాళ్ళకి తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి గుడ్డ కల్ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి అయినప్పుడు ఇవాళ ఇన్ని లక్షల మంది ఆంధ్రప్రదేశ్లో నలభై ఐదు లక్షలకు పైగా ప్రజలు ఇల్లు లేక అలో లక్షణ ఏడుస్తా అటు ఇంటి కట్టలేక కుటుంబాలు పోషించుకునే పరిస్థితి లేక ఇబ్బంది పడతా ఉంటే ఇంతవరకు ఆ ఇళ్ల మీద ఎందుకు శ్రద్ధ వహించట్లేదని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము నిలదీయదలుచుకున్నాం. ఇప్పటికి అప్లికేషన్లు పెట్టించాం. దాదాపు ప్రతి ఎంఆర్ ఆఫీస్లో కూడా లక్షలాది మంది అప్లికేషన్లు పెట్టారు. ఇవాళ అప్లికేషన్లు వెళ్ళి అవి ఆన్లైన్ చేయలే ఇంతవరకు. ఎంఆర్ఓలు ఏమో మాకు డైరెక్షన్స్ అయితే ఇంకా పూర్తిగా సర్వే చేయమని రాలేదండి మాకు, మేము అన్ని మీకు అట్లా కట్టుకొని రెడీగా కూర్చున్నామని చెప్తారు. అధికార యంత్రాంగం అంతా రెడీగా ఉన్నప్పుడు ప్రభుత్వం నుండి క్యాబినెట్ నిర్ణయాలు చేసినప్పుడు ఆ ఇంప్లిమెంట్ చేయడానికి ఎందుకు ఇంకా చాచేత, ఎందుకు ఇంకా నిర్లక్ష్యం, ఎప్పుడు ఇస్తారు మీరు ఈ ఇచ్చిన వాగ్దానాలు ఎందుకు నెరవేర్చడంలో అశ్రద్ధ వహిస్తారని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఎవరైతే లబ్ధిదారులుగా ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని తక్షణం ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం బడ్జెట్లు కేటాయించిన దానికి ఎంత అవసరంతో అంత కూడా కేటాయించాలని కోరుతున్నాం. దాంతో ఇటీవల కాలంలో రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. నిన్న మొన్న న్యూస్ ఛానల్లోనే చూసాం, మన ఆంధ్ర రాష్ట్రంలో విపరీతంగా జిఎస్టీ వసూలు అవుతుంది. మనం కొనే ప్రతి వస్తువు మీద జిఎస్టీ పడతా ఉంది. మనం బయటికి వెళ్ళి ఒక కప్పు టీ తాగితే టీ కప్పు టీ కప్పు పది రూపాయలు దాని మీద కూడా జిఎస్టీ కడతా ఉంటే ఇన్ని కోట్ల రూపాయలు జిఎస్టీ పేరుతో కేంద్ర ప్రభుత్వానికి వెళ్తా ఉన్నప్పుడు మనకు రావాల్సిన నిధుల్లో కేంద్ర ప్రభుత్వం ఎందుకు శ్రద్ధ వహించట్లే, మీరు ఎందుకు అడగట్లేదు అసలు? భారత భారతదేశంలో ఆంధ్రప్రదేశానికి ఆంధ్రప్రదేశ్కి జిఎస్టీ విషయంలో కోట్లాది రూపాయలు తీసుకుంటే మనం రావాల్సిన వాటిలో ఇవ్వకుండా నిర్లక్ష్యం వహిస్తుంటే ఇవాళ ఈ మూడు పార్టీలు కలిసి కూటమిని చెప్పుకున్న కూటమి ప్రభుత్వం ఎందుకు కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయట్లేదు? ఎందుకు ఈ ధరలు విపరీతంగా పెరుగుతున్నా కూడా కంట్రోల్ చేయట్లేదు? అలాగే ధరల స్థిరీకరణ కోసం డబ్బులు ఎందుకు కేటాయించట్లా? అధిక ధరలు కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం ఎందుకు బడ్జెట్ విషయంలో నిర్లక్ష్యం వ్యవహరిస్తుందని చెప్పేసి అడగదలుచుకున్నాం. ఈ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఆదాయాలు పెరగగా మహిళలు చాలా ఇబ్బంది పడే నేర్పస్తుంది ధరల కంట్రోల్ చేయాలని కోరుతున్నాం. ఇక ఇంకా ముఖ్యమైన అంశం ఏంటంటే మద్యం వల్ల అనేక అనర్థాలు జరుగుతాయని మనందరికీ తెలుసు. మద్యం ఏర్లే ప్రవహిస్తూ ఉందని తెలుసు. మూడు మూడు వేల ఏడు వందల ముప్పై ఆరు మద్యం షాపులకి ఈ ఈ గత ఐదు నాలుగు నెలల క్రితం లైసెన్సులు ఇచ్చారు నూతన మద్యం పాలసీ పేరుతో. ఇవాళ కోట్లాది రూపాయలు ప్రభుత్వానికి ఆదాయం వస్తూ ఉంది. ఈ కోట్లాది రూపాయల ఆదాయం చూసుకున్నారు తప్ప మద్యం వల్ల జరుగుతున్న అనర్థాలు ఏ ప్రభుత్వం కూడా దృష్టిలో పెట్టుకోవట్లేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా పట్టించుకోవట్లేదు. కారణం ఇక్కడ మొన్న రాజమండ్రిలో జరిగిన ఘటన దగ్గర నుండి, అనూష విషయం దగ్గర నుండి, వైజాగ్లో వృద్ధ దంపతులు చంపేసిన దగ్గర నుండి, అదే మధురవాడలో ఇంకో అమ్మాయి కేసు దగ్గర నుండి, రేపల్లె రాయలసీమ జిల్లాల్లో అనేక చోట్ల అన్ని కేసులు, ఏ కేసు చూసినా ఇవాళ ఏ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏ క్రైమ్ రేటు పెరిగిందన్నా, ఏ క్రైమ్ జరిగిందన్నా దాని వెనక మద్యం ఉంది, తాగున్నారు, గంజాయి తాగున్నారా, మద్యం తాగున్నారా, ఏదో తాగు తాగుడు వల్ల ఈ అనర్థం జరుగుతుందని చెప్తున్నారు. ఇంత తాగుడు వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నా, గృహహింస పెరుగుతున్నా, స్వయంగా అసెంబ్లీ సమావేశాల్లో ఎమ్మెల్సీలు అడిగిన క్వశ్చన్లకు ఆన్సర్గా వచ్చిన దాంట్లో కూడా ఆంధ్రదేశంలో రెండు వేల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి క్రైమ్ రేట్ పెరిగింది. నూటికి ఎనభై ఏడు రోజువారీ రోడ్డుకి రోజుకి ఎనభై ఏడు కేసులు నమోదు అని చెప్పేసి మీ రిపోర్ట్లో చెప్పారు. అంటే నలభై ఏడు కేసులు మహిళల మీద అత్యాచారం కేసులు జరుగుతున్నాయి రోజుకి అని చెప్పేసి చెప్పారు. ఇలా పెరుగుతూ ఉన్నప్పుడు మద్యాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత లేదా? అలాగే ఈ నేరాల అదుపుకు మీరు చేస్తున్న చర్యలేంటి చెప్పడానికి మహిళా హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు. కానీ హోమ్ మినిస్టర్ గారు కూడా ఏదో చూస్తున్నాం చేస్తున్నాం అని చెప్పేసి కంటి తలుపుగా మాట్లాడుతున్నారు తప్ప నేరాల నియంత్రణ కానీ, లేదా గంజాయి వల్ల జరుగుతున్న అనర్థాలకు కానీ, లేదా మద్యం వల్ల జరుగుతున్న అనర్థాలకు కానీ ఎలాంటి పరిష్కారం ఆలోచించాలని ప్రభుత్వం ఆలోచించట్లేదు. దీని మీద మహిళా సమాఖ్య పెద్ద ఎత్తున పోరాటానికి సమాయత్తం అవుతున్నాం. రాబోయే కాలంలో ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో, పేద ప్రజలకు అండగా నిలబడతాను ఓట్లు గడించి గద్దెనెక్కిన వాళ్ళు ఏరు దాటిన తర్వాత తెప్పదలేసే చందంగా వ్యవహరిస్తే మాత్రం మహిళా సంఘంగా ఊరుకోదలుచుకోలేదు. పోరాటానికి సమాయత్తం అవుతున్న విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. రాబోయే కాలంలో మా పోరాటం ప్రభుత్వ విధానాల మీద ఉంటుందనేది మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. పర్లేదు. చూపించ కనిపెట్టేస్తుంది. మనం స్టార్ట్ చేసింది కూడా. అమ్మ వినిపిస్తుంది అందరికీ? రాజమండ్రిలో జరుపుకుంటున్నాం. అది దాదాపు మూడు నెలలు జరగాల్సింది. మన టూర్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. ఈసారి మన మీటింగ్లన్నీ పడవలోనే పెట్టుకున్నాం. ఈసారికి మాత్రం పోరాటానికి సమాయత్తం అవ్వాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య మీ అందరికీ ముందుగా విన్నవిస్తూ ఈ సమావేశానికి మన రాష్ట్ర మహిళా సమాఖ్య అధ్యక్షురాలు విమల గారు ఎప్పట్లాగానే అధ్యక్షత వహిస్తారు. ఈ సమావేశ సమాఖ్య గౌరవ అధ్యక్షురాలు రాష్ట్ర మహిళా సమాఖ్య ఆఫీస్ బేరర్స్.